నా తప్పు ఒప్పుకుంటున్నాను.
ఒప్పుకో.
యేసయ్యా, నేను ఈరోజు సిబిసికి రాలేదు కాబట్టి నన్ను క్షమించు. రేపు నుంచి సిబిసికి వస్తా, ఇంకా అల్లరి ఏమి చేయను. నన్ను దీవించు. ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు చూసావా యాంటోనీ ఏం
ఏ ఆంటోనీ సూపర్ మంచోడైపోయావు.
ఇంకా యాంటోనీ నువ్వు గోల చేయకూడదు, ఇంకా అర్థమైందా?
ఓకే పింకీ అనియా, మీ ఇద్దరం ఫ్రెండ్స్.
మీ ఇద్దరు ఫ్రెండ్సా? ఇంకా కొట్టుకోరు కదా ఇంకా?
లేదనియా.
ఇద్దరు కలిసి ఎక్కడికి వస్తారు?
అనియా, మేము రేపు సిబిసికి వస్తాం మళ్ళీ.
మేము రేపు సిబిసికి వస్తారు మళ్ళీ.
అనియా, మాతో పాటు మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొస్తాం.
మీ ఫ్రెండ్స్ తీసుకొస్తావా? ఎంతమందిని తీసుకొస్తారు?
నేను ఒక ఐదుగురిని తీసుకొస్తాను.
ఐదుగురిని తీసుకొస్తావా? ఐదుగురిని? యాంటోనీ నువ్వెంతమంది తీసుకొస్తావు?
అనియా, నేను ఒక ముగ్గురిని తీసుకొస్తా.
నువ్వు ఒక ముగ్గురిని తీసుకొస్తావా? అయితే పింకీ ఐదుగురు, నువ్వు ముగ్గురు, మీ ఇద్దరు కలిపితే మొత్తం 10 మంది.
అవుననియా.
రేపు పొద్దున 10 మంది వస్తారా?
అనియా నేను తీసుకొస్తా.
10 మందిని తీసుకొస్తారు. సరే, ఓకేనా? ఓకేనమ్మా?
అనియా అలాగే అనియా.
అలాగే. సరే.
ఓ అక్క నిద్రపోకు. నిద్రపోతుంది అక్క.
అక్క నిద్రపోతలే, బాగానే యాక్టివ్గానే ఉంది.
అదే
సరే, ఇదిగో.
అనియా ఇంకొకటి, ఇక్కడ నేను విన్నాను సండే స్కూల్ చాలా బాగా జరుగుతుందంట అనియా. ఇక్కడ పిల్లలు రావట్లేదంట.
రావట్లేదంట.
అనియా. అవునన్నా, ఇక్కడ సండే స్కూల్ ప్రతి సండే బాగా జరుగుతుంది అంట అనియా. సండే ఇప్పుడు సిబిసీ కదా, సండే కూడా రావాలి.
సండే కూడా వస్తారు.
పిల్లలు రావట్లేదండి. ఏ పిల్లలు మీరు వస్తారా?
మీరు వస్తే మేము కూడా వస్తాం. వస్తారా?
మీకు ఇద్దరు ఎవరు?
అనియా మేము కూడా వస్తాం.
ఒక నిమిషం ఆగే అంటూ నేను మాట్లాడుతున్నాను కదా, ఎందుకు అంక కంగారు పడుతున్నావు ఎందుకు?
చెప్పనియా.
సరే, మీకు యాంటోనీ నచ్చిందా, పింకీ నచ్చిందా? మీకురా? ఒరే రే, మంచోడు కాదురాడు, కుల్లోడు. మీరు అలా కుల్లోలా? మంచోడా?
అనియా అందరూ నా ఫ్రెండ్సే, నా పిల్లలే.
అందరు సరే. నువ్వు యాంటోనీ
అనియా ఇలాగా యాంటోనీలాగా చాలా మంది అల్లరి పిల్లలు ఉన్నారు, మంచి పిల్లలు ఉన్నారు.
కాదు కాదు, యాంటోనీ ప్రార్థన చేసి మారాడు కాబట్టే పిల్లలందరూ కూడా యాంటోనీ వైపు వచ్చారు. లేకపోతే యాంటోనీకి ఎవరు కోరుకోరు కదరా. అవునా? అంతేనా?
అవునండి, ఇది నిజం, ఇది మాత్రం నిజం.
అంతేనా? ఎరా అవునా? రైట్,
thank you పిల్లలు.
It's okay అనండి.
అయితే మీరు అల్లరి చేయకండి, ఓకేనా? మంచిగా ఉంటారా
సరే, ఇగో మీరు నువ్వు పింకీ, నువ్వు ఐదుగురు తీసుకొస్తే, యాంటోనీ నువ్వు
అనియా అనియా
అనియా?
ముగ్గురు తీసుకొస్తే మా పిల్లలు కూడా తీసుకొస్తారు.
ఓకే అనియా, అలాగే అనియా.
ఓకేనా? మా పిల్లలు ఎంతమంది తీసుకురావాలి?
వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకురమ్మానని, ఎంతమంది వస్తే అంతమంది.
ఎంతమంది వస్తే అంతమందా? ఎరా మీరులో 10 మందిని తీసుకొచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సరే, ఇగో అయితే రేపు ఎవరు ఎక్కువ మంది తీసుకొస్తే నువ్వు వాళ్ళతో మాట్లాడు, ఓకేనా?
అలాగే అన్నయ్య.
ఇంకెవరితో మాట్లాడుకో.
మాట్లాడనయ్య.
ఇంకెవరితో కలుపుకోకు.
అలాగే.
సరేనా?
అన్నయ్య. పింకీ వాళ్ళ ఫ్రెండ్స్ చాలా బాగుంటారు అన్నయ్య.
చాలా బాగుంటారా?
ఒక్కొక్కళ్ళ హెయిర్ స్టైల్స్, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్స్ బాగుంటాయి అన్నయ్య.
బాగుంటాయా?
అవును.
సరే, రేపు మేము చూస్తాం కదా.
అనియా, ఆంటోనీ ఫ్రెండ్స్ కూడా చైనా నుండి వచ్చారండి వాళ్ళ ఫ్రెండ్స్.
చైనా నుంచి వచ్చారా? చైనా భాష మాట్లాడతారా?
అవుననియా, దానికి ట్రాన్స్లేషన్ యాంటోనీ కూడా.
ఆంటోనీ గడేనా?
అన్నయ్య అవునా, నేను చైనా భాష నేర్చుకున్నాను నేను.
నువ్వు నీకు వచ్చే చైనా భాష?
వచ్చానయ్య.
సరే, అయితే రేపు పొద్దున్న త్వరగా వచ్చేస్తావా? పొద్దున్న వస్తావా, సాయంత్రం వస్తావా?
అనియా రేపు మార్నింగ్ వచ్చేస్తాననియా నేను.
రేపు మార్నింగ్ వస్తావా?
అనే నేను కూడా రేపు మార్నింగ్ వచ్చేస్తా.
రేపు మార్నింగ్ వచ్చేస్తారా? ఎన్నింటికి వస్తావా పింకీ?
అనే నేను నైట్కి వస్తా.
అనియా నేను 8:30 కల్లా వచ్చేస్తాననియా.
8 కల్లా, 8:30 కల్లా వచ్చేస్తావా? అంటే నువ్వు
అనే నేను కూడా వచ్చేస్తాననియా.
కూడా వచ్చేస్తావు?
అనే నేను కూడా వచ్చేస్తా.
నువ్వు కూడా వచ్చేస్తావా? సరే అయితే. అరే మీరు కూడా వచ్చేస్తారు రేపు పొద్దున్నే? ఎన్నింటికల్లా వస్తారు?
ఏ పిల్లలు రేపు వచ్చి మీ ఫ్రెండ్స్ని తీసుకురండి.
మీరు తీసుకొస్తే మీ అందరికి గిఫ్ట్ ఇస్తాం.
తీసుకొస్తారా? చెప్పండి, తీసుకొస్తారా?
నా ఫ్రెండ్స్తో మీ అందరికీ సెకండ్ ఇప్పిస్తా.
మీకు
ఏ పిల్లలు మీరు తీసుకొచ్చారనుకో, నా ఫ్రెండ్స్తో మీ అందరికీ ఫోటో ఇప్పిస్తా. Photo photo photo
selfie ఇప్పిస్తాడంట, ఓకేనా మీకు? ఓకేనా? ఎవరికి సెల్ఫీ? ఎవరికి? ఎవరికి?
ఎవరు ఎక్కువ ఫ్రెండ్స్ని తీసుకొస్తా వాళ్ళని.
ఫ్రెండ్స్ని తీసుకొచ్చిన వాళ్ళకి. అర్థమైందా మీకు? సిబిసి నచ్చిందా? బాగుందా? పాటలు బాగున్నాయా? చెప్పండి గట్టిగా. పాటలు బాగున్నాయా? డ్యాన్సులు బాగున్నాయా? ఆటలు బాగున్నాయా? పప్పెట్ షో బాగుందా? మరి అయితే ఏం చేయాలి? నీతో పాటు నీ ఫ్రెండ్స్ని కూడా బాగుంటుంది, అక్కడ చాలా బాగుంటుంది, ఆటలు పాటలు అన్నీ ఉంటాయని చెప్పి తీసి ఏం చేయాలి? అర్థమైందా? ఓకేనా? తీసుకొస్తారా మరి? ఉన్నారు కదా, రేపు పొద్దున్న 100 అయిపోవాలి. ఎంత అయిపోవాలి చెప్పండి? ఎంత అవ్వాలి చెప్పండి? ఎంత అవ్వాలి? Right, good. Pinky, మరి చాలా టైం అయిపోయింది, మరి బయలుదేరదామా?
అనియా. అనియా బాయ్.
సరే, బాయ్ చెప్పి పిల్లలకి. ఏంటంటే నువ్వు కూడా బాయ్ చెప్పి.
పిల్లలు బాయ్. అనియా బాయ్.
బాయ్ ఆంటోనీ.
అక్క బాయ్.
సరే, ప్రార్థన చేసుకుని కళ్ళు మూసుకోండి.
బాయ్.
సరే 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 ఆంటోనీ బాయ్.
బాయ్.
బాయ్ బాయ్. సరే సరే ఆంటోనీ బాయ్ బాయ్.
అనియా బాయ్.
సరే మళ్ళీ రాకే. బాయ్. సరే ప్రార్థన చేద్దాం.
అక్క బాయ్.
ఆంటోనీ
అనియా అక్కకు బాయ్.
అక్క కూడా బాయ్. సరే,
ఓ అక్క బాయ్. అక్క బాయ్.
పేరు పేరుని అందరికీ చెప్పక్కర్లేదు అంటుండే, ఒకసారి చెప్పుకోక చాలు, సరేనా?
అనియా బాయ్.
సరే సరే బాయ్.
బాయ్.
ఆంటోనీ సరే బాయ్, ఓకేనా? మళ్ళీ రాకే. సరే ప్రార్థన చేసుకుని కళ్ళు మూసుకోండి. దేవుడి పిల్లలందరూ కళ్ళు మూసుకోవాలి, దయ్యం పిల్లలందరూ కళ్ళు తెరవాలి. దేవుడి పిల్లలు కళ్ళు మూసుకోవాలి, దయ్యం పిల్లలు కళ్ళు తెరవాలి. టీచర్లు అందరూ దయ్యం పిల్లలే.